ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై మూడవ తారీఖు సోమవారం రోజున అనేది మీ శత్రువు మీ కాళ్ళ దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఆ వివరాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో, అలాగే వీరి జీవితానికి సంబంధించినటువంటి శుభ శుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే కన్యారాశి వారు ఎటువంటి దేవారాధన చేయడం వల్ల ప్రతికూలతలను దిగమింగి వారి జీవితాన్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తారో ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ అనేది మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము మేము చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే
మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పరిహారాలు చేస్తున్నారు. ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా క్షణాల్లో పరిష్కారం చేస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని సందేశం ఉందా? అయితే ఈ గురూజీ గారిని సంప్రదించండి. డబ్బు, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురూజీ గారిది WhatsApp number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారంని పొందండి.
మేలు చేసిన వ్యక్తులను అసలు మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కన్యారాశి జాతకులు సాంకేతిక విద్య, వైద్య రంగాలలో ఎక్కువగా రాణిస్తారు. చిత్ర విచిత్రమైన వ్యాపారాల గురించి అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. కానీ ఆవేశం మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇతరులను రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క స్వభావం కారణంగా అలాగే ఆవేశం కారణంగా జీవితంలో చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొనవలసి ఉంటుంది. అలాగే తమ బాధను గురించి కావచ్చు, తాము నిర్ధారించుకున్నటువంటి బాధ్యతల గురించి కావచ్చు, ఇతరులకు విన్నపించాలి, వారి యొక్క సానుభూతిని పొందుకోవాలి అని ఎప్పుడు మీరు అనుకోరు. ఆ బాధను ఎప్పుడు కూడా మనసులోనే దాచుకుంటూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో ఏదైతే వీరిని అనిపిస్తుందో ఆ విషయాన్ని నిర్మానుసంగా ఇతరులకు చెప్పేస్తూ ఉంటారు. ఈ కారణంగా ఇతర వ్యక్తులతో విభేదాలు కూడా వీరికి తెచ్చుకున్నట్టు అవుతుంది. ఇక అలాగే ఈ కన్యారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే గనక ఇరుగు పొరుగు వారు అనేది ఇక కావచ్చు. ఈరోజు మీకు ఒక అవకాశం అయితే దొరకపోతుంది. ఆ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ఒక చక్కటి గుణపాఠాన్ని నేర్పించుకోవాలి అని చూడబోతున్నారు. వారే మంచి మిమ్మల్ని క్రమశిక్షణ అడిగితే పరిస్థితులు కూడా వస్తాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో జరుగుతుంది. ఇది మీకు చాలా మానసిక సంతృప్తి కూడా ఇస్తుంది. ఎందుకంటే చాలా కాలంగా వారి వల్ల మీరు ఇబ్బందులు పడుతున్నారు, బాధపడుతున్నారు, నిరాశ నిస్పృహలకు లోనవ్వారు. మీ గురించి బయట చెడు ప్రచారం చేస్తున్నారని తెలిసినా కానీ వారిని నిలదీయలేకపోతున్నారు. మానసికంగా ఎంతగానో మీకు సంఘటన సంఘర్షణ అనేది జరుగుతుంది. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో అద్భుతమైతే జరుగుతుంది. మీ శత్రువు మీ కాళ్ళ దగ్గరికి వచ్చే పరిస్థితులు తారుమారు కాబోతున్నాయి. అటువంటి అవకాశాన్ని ఆ భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షాలతో వారితో చక్కటి గుణపాఠం అయితే మీరు నేర్చుకోబోతున్నారు. తిరిగి మీ జోలికి రావాలన్నా కానీ వారు ఆలోచించే విధంగా మీరు చక్కటి వార్నింగ్ అయితే ఇవ్వబోతున్నారు. అటువంటి గుణపాఠాన్ని మీరు నేర్పిస్తారు. వారు మిమ్మల్ని క్షమాపణతో కూడా ఇటువంటి ఊహించని ఒక అద్భుతమైన ఫలితాన్ని అయితే మీకు నెంబర్ వన్గా జూన్ ఇరవై మూడవ తారీఖు సోమవారం రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. అలాగే కన్యారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే గనక ఆర్థిక పరిస్థితులు మీకు ఏ విధంగా ఉన్నాయంటే డబ్బు మీకు కొంత రాబడి ఎక్కువగానే ఉంటుంది. ఉద్యోగస్తులకు కాదండి, వ్యాపారస్తులకు కాదండి, ఇతర ఇతర పని చేస్తున్న వారికి రాబడి అనేది కొంత అధికంగా ఉంటుంది. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక అద్భుతం అయితే జరుగుతుంది. మీరు సక్సెస్గా ఎక్స్పెక్ట్ చేసినంత ధనం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అటువంటి ఒక కస్టమర్ మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క కన్యారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే గనక మీరు ఉద్యోగస్తులు అయినట్లయితే గనక ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్ళు మీకు ఎదుర్కొనవలసి వస్తుంది. మీకు ఉద్యోగస్తులతో తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న తగాదాలు వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు అయితే మీకు కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు ఈ విధంగా ఊహించని సంఘటన అయితే జరిగే అవకాశాలు కూడా జూన్ ఇరవై మూడవ తారీఖు సోమవారం రోజున కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క కన్యారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే గనక ఒకవేళ విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నం చేసి ఫలితం కోసం నిర్లక్షించినట్లయితే దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ను కూడా మీరు ఈ రోజు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క తల్లిదండ్రులు డెబ్బై ఎనభై ఏళ్ళ పైబడిన వాళ్ళు గనక చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో కొంత ఎక్కువగానే ఇబ్బంది పడితే పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ అంశంలో ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇక ఈ విధంగా ఈ రోజు దినఫలాల ప్రకారం కొన్ని ప్రతికూలతలు, కొన్ని అనుకూలతలు ఉన్నాయి. ఇక ఇరుగు పొరుగు ఉన్నటువంటి శత్రువుల వల్ల మీకు చక్కటి గుణపాఠం నేర్చుకుని మిమ్మల్ని క్షమాపణలు అడిగే ఒక అద్భుతమైన విషయం అయితే ఈ రోజు జాతకం ఫలితాల్లో మీరు కనిపిస్తుంది. కాబట్టి కన్యా రాశి వారు నిత్యం శని భగవాను ఆరాధించండి, శని సూత్రం పారాయణం చేయండి. అలాగే శని భగవానునికి ఇష్టమైన వస్త్రాలను కానీ వస్తువులను కానీ పేదలకు దానంగా ఇవ్వండి. శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా కూడా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి.